వచ్చే వచ్చే పై పై thupaki ramudu రాణవచ్చ మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుట్టికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వచ్చింది రోజా మేడం. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని రోజా మేడంకి పెడదాం సురుకు. నమస్తే మేడం. అగో మేడం ఏం మాట్లాడతలేదు. మేడం, ఓ మేడం.
కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే రౌడీల్లాగా ఈరోజు అరాచకాలు సృష్టిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ, దాడులు చేస్తూ, అక్రమ కేసులు పెడుతూ, రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండటం కళ్ళారా మనం అందరం కూడా చూస్తున్నాం.
దేవుడా
అరే ఏం చేస్తున్నారు మేడం వాళ్ళు అంతగానం లొల్లులు? అరే మాటి మాటికి red book red book red book అని ఒకటే అంటారు మీరు.
ఆ పదవికి రాజీనామా చేసి ఎవరైతే సక్రమంగా పనిచేయగలరో వాళ్ళని ఆ ప్లేస్లో పెట్టించే విధంగా చూసుకోవాలి.
అసలు ఏమైందని పదవికి రాజీనామా చేయాలక్క? ఆ కూటమోలు చేసిన కుట్ర ఏందో చెప్పు, ఆ ఏందో చెప్పు అంటున్నా.
కొమ్మినేని శ్రీనివాసరావు గారు అంటే చేతులెత్తి నమస్కరిస్తారు, అంత గొప్ప జర్నలిస్ట్.
అవునాక, కాదని ఎవరన్నారు చెప్పి ఇప్పుడు? మరి అంత గొప్ప జర్నలిస్టు మరి ఎందుకట్లా మాట్లాడినట్టు అని ప్రజలు అడుగుతున్నారు.
దీని గురించి మనం నిజంగా చాలా క్లియర్ కట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
దేవుడా.
అట్లనే మాట్లాడదామక్క, అందుకే కదక్క ఇవాళ నిన్ను మా తుపాకీ తూటలకు తీసుకుంది.
ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, అనిత గారిని, లోకేష్ గారిని.
అడగక్క, దాంట్లో ఏమున్నది? ఓ సార్లు ఇగో మా అక్కేమో అడుగుతుందంట, జర ఇనుర్రి.
పిల్ల కనిపిస్తే ముద్దు పెట్టాలి లేదా కడుపైనా చేయాలి అన్న బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి.
ఏ ఊకోక, అసలే ఇవాళ ఆయన పుట్టినరోజు, ఎప్పుడో అన్నదాన్ని ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు అక్క? గాముచ్చట ఇప్పుడు ఎందుకు చెప్పు.
ఎందుకంటే పచ్చ మీడియాకి ఎప్పుడూ బూతులు మాట్లాడటం, బూతులు టెలికాస్ట్ చేయటమే అలవాటు.
<laughs> అక్క ఓపెన్గా మాట్లాడుకుందాము. బూతులు మాట్లాడేది ఎవరు చెప్పు? ఇగో నువ్వు, కొడాలి సారు, అంబటి సారు, అవంతి సారు అందులో పిహెచ్డి చేసిరు కదా అక్క, పిహెచ్డి. పోనీ పాటు గవని నాకెందుకు దిగి, నువ్వు చెప్పక్క చెప్పు.
ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే రక్తం మరుగుతుంది.
ఓ అక్కో అక్కో జర కోపం తెచ్చుకోక అక్క, కూల్ అక్క కూల్.
ఈరోజు మీరు విచ్చలవిడిగా గంజాయి, మద్యము, డ్రగ్స్ ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా అందుబాటులో తీసుకొచ్చారు కాబట్టి
అక్క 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 హోల్డన్ హోల్డన్, అవన్నీ ఈ ప్రభుత్వంలో కాదు, మొత్తము మీ ప్రభుత్వంలోనే జరిగింది అంటారు అగో జనాలు, నేను కదమ్ము.
ప్రతిపక్షాలు అన్నాక ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపిస్తాయి, వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని తప్పులే చెప్పకూడదు, చెబితే గొంతు నొక్కేస్తామంటే అది కరెక్ట్ కాదు.
అక్క ఇగో ప్రతిపక్షం అంటే ఎత్తి చూపాలి కరెక్టే, కానీ వాళ్ళు ఏం చేసినా తప్పే అంటే ఎట్లాక్క నువ్వే చెప్పు.
రాష్ట్రంలో ఉన్న ప్రజలు వెర్రోళ్ళు కాదు.
చాలా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తున్నారు.
అందుకే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిపించి 11కు పరిమితం చేసి రా తల్లి.
కొమ్మినేని గారి అరెస్టు ఖండిస్తున్నాం, ఆయన్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అక్క అక్క, ఆయనది ఏం తప్పు లేకుంటే ఆయనను విడుదల చేస్తారు లేక, అనవసరంగా నువ్వెందుకు నోరు ముంగటేసుకుంటున్నావు? సర్లే కానీ అక్క పోయిరా అక్క, నీకు దండం పెడతా పోయిరా. చూసిరు కదా అనుల్లా, రోజక్క రఫ్ ఆడించే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.